ఈ వీడియోలో చతుర్భుజాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: సమాంతర చతుర్భుజంలోని రెండు ఆసన్న భుజాలు ఐదు ఇష్టు మూడు నిష్పత్తిలో ఉన్నాయి. దాని పరిధి నలభై ఎనిమిది సెంటీమీటర్లు. అయినా దాని భుజాల కొలతలను కనుక్కోండి. జవాబు: ఈ ప్రశ్నలో సమాంతర చతుర్భుజంలోని రెండు ఆసన్న భుజాల నిష్పత్తి ఐదు ఇష్టు మూడు అని ఇచ్చారు. అంటే వాటిని ఐదు ఎక్స్ ఇష్టు మూడు ఎక్స్ అనుకుందాము. ఇప్పుడు మనం ఒక సమాంతర చతుర్భుజాన్ని గీద్దాము. ఇక్కడ ఏ అనుకుందాము, ఇది బి, ఇది సి, ఇది డి. ఈ రెండు ఆసన్న భుజాలు. ఏడి is equal to ఐదు ఎక్స్ అనుకుందాము. అలాగే సిడి is equal to మూడు ఎక్స్ అనుకుందాము. ఏడి is equal to ఐదు ఎక్స్, అలాగే సిడి is equal to మూడు ఎక్స్. సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు భుజాలు సమానం. అంటే ఏడీకి ఎదురుగా ఉన్న భుజం ఏది? బీసీ. అంటే దీని విలువ ఎంత అవుతుంది? ఐదు ఎక్స్ అవుతుంది. అలాగే సిడికి ఎదురుగా ఉన్న భుజం ఏది? ఏబి. దాని విలువ మూడు ఎక్స్ అవుతుంది. A D is equal to B C is equal to ఐదు ఎక్స్. అలాగే C D is equal to A B is equal to మూడు ఎక్స్. ప్రశ్నలో ఆ సమాంతర చతుర్భుజం యొక్క పరిధి నలభై ఎనిమిది సెంటీమీటర్లని ఇచ్చారు. పరిధి అంటే ఏంటి? అన్ని భుజాల మొత్తం. అంటే A B plus B C plus C D plus D A is equal to నలభై ఎనిమిది సెంటీమీటర్లు. ఇప్పుడు ఏబి, బీసీ, సిడి మరియు డిఏ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. ఏబి విలువ ఎంత? మూడు ఎక్స్ ప్లస్ బీసీ విలువ ఎంత? ఐదు ఎక్స్ ప్లస్ సిడి విలువ ఎంత? మూడు ఎక్స్ ప్లస్ డిఏ విలువ ఎంత? ఐదు ఎక్స్ is equal to నలభై ఎనిమిది సెంటీమీటర్లు. మూడు ఎక్స్ ప్లస్ ఐదు ఎక్స్ అంటే దాని విలువ ఎనిమిది ఎక్స్ ప్లస్ మూడు ఎక్స్ ప్లస్ ఐదు ఎక్స్ అంటే ఎనిమిది ఎక్స్ is equal to నలభై ఎనిమిది సెంటీమీటర్లు.
ఎనిమిది ప్లస్ ఎనిమిది అంటే పదహారు. పదహారు ఎక్స్ is equal to నలభై ఎనిమిది సెంటీమీటర్లు. ఇప్పుడు ఈ పదహారు కింద బై ఒకటి ఉందనుకుందాము. ఇక్కడ ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? పదహారు బై ఒకటి ఇంటూ ఎక్స్ అవుతుంది. అలాగే ఆర్హెచ్ఎస్ నలభై ఎనిమిది అవుతుంది. ఇప్పుడు ఈ పదహారు బై ఒకటిని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేద్దాము. అంటే ఎలా వస్తుంది? ఎక్స్ is equal to నలభై ఎనిమిది ఇంటూ ఒకటి బై పదహారు అవుతుంది. పదహారు పెట్టి క్యాన్సిల్ చేద్దాం. పదహారు ఒకట్ల పదహారు, పదహారు మూడుల నలభై ఎనిమిది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఎక్స్ is equal to మూడు, మూడు సెంటీమీటర్లు. ఎక్స్ విలువ మూడు సెంటీమీటర్లు వచ్చింది. అంటే A B is equal to C D is equal to మూడు ఎక్స్. అంటే మూడు ఇంటూ మూడు, మూడు ఇంటూ మూడు అంటే దాని విలువ తొమ్మిది సెంటీమీటర్లు. అలాగే A D is equal to B C is equal to ఐదు ఎక్స్. అంటే ఐదు ఇంటూ ఎక్స్ విలువ ఎంత? మూడు. ఐదు ఇంటూ మూడు అంటే దాని విలువ పదిహేను సెంటీమీటర్లు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.